రోజు ఇన్మేట్స్ ఎవరు లేరు గత పది రోజుల నుంచి వాళ్ళు ఇంట్లో లేకుని హైదరాబాద్ ఉంటారు ఉన్నారు బట్టి అక్కడ వాళ్ళ కార్ కూడా పెట్టిపోయారు అక్కడ పెట్టిపోయారు ఆ తర్వాత అదే రోజు వచ్చిన ఒక పది మనిషి చూసింది అది చూసేవరకు వాళ్ళు కారు కనిపించలేదు కనిపించకపోతే ఇమీడియట్గా ఓనర్కి ఫోన్ చేశారు హైదరాబాద్లో ఓనర్కి ఫోన్ చేసి సార్ కార్ తీసుకు వేరే అడిగితే లేదు కార్డు అని చెప్పి చూసుకున్నారు చూసుకునే వరకల్లా మనకు కారు పోయిందని తెలిసింది పాటు అక్కడ ఆ రోజు హౌస్ బ్రేక్ చేసి కూడా వాళ్ళు ఇంటికి గోల్డ్ అలాగే అమెరికా డాలర్స్ వెండి ఇవన్నీ తీసుకొని పోయారు ఇమీడియట్గా మనకు వాళ్ళు కంప్లైంట్ చేయడం జరిగింది వాళ్ళ కంప్లైంట్ మీద మనం కేసు చేసాము చేసి మన అందరినీ చుట్టుపక్కల పోలీస్ స్టేషన్లు అన్ని చోట్ల కూడా మనం అలర్ట్ చేయడం జరిగింది అలర్ట్ చేసే క్రమంలో మనకు ఆ కారు అదే రోజు మనకు కారు దొరికింది కారుతో పాటు ఇంకొక ముద్దాయి కూడా అదే రోజు మనం పది చేసాం పన్నెండు నెంటి రోజు దొరికింది సో ఆ నెండి రోజు పవర్ అనే ముద్దాయి అలాగే అతను ఏ ఫోర్ ఏ ఫోర్ ఏ కేసులో ప్లస్ అతను జూనియర్ అతను మనం దొరికాడు దొరికిన తర్వాత అతను విచారించి అతన్ని అర్జు చేసి పంపించడం జరిగింది ఈరోజు మనకు మన విక చింగ్లో పొద్దున ఈరోజు మనకు ఇద్దరు నిరస్తులు ఏ టూ ఏ త్రీ ఏ అంటే అతని పేరు గుండాల తిలక్ ఏ త్రీ గుడ్డు రాజు ఇద్దరు కూడా ముదిరాజు టాస్ట్ అండ్ ఆటో డ్రైవర్ చేస్తారు వీళ్ళు హైదరాబాద్లో ఉంటారు సో వీళ్ళని మనం మట్టుకుని గుడ్డు రాజు గుడ్డు రాజు తిలక్ అండ్ రాజు గుడాల తిలక్ మీకు పెసుకోని ఇస్తాయి గుడ గుడాలజు అండ్ గుడాల రాజు ఇద్దరు కూడా మనకు దొరికింది దాంతోపాటు అసలు ఉదయా ఇంకొక ఉన్నాడు ఏ వన్ తిరుమల ఉన్నాడు అతను అతను ఏ వన్ అతను ఇంత ముందు పాత కేసులో చాలా కేసులు ఉన్నాడు దాదాపు పదిహేను కేసులు ఉన్నాడు అతను చాలా నల్గొండ జిల్లా సూర్యాపేట జిల్లా వాటి చోట చాలా చోట చేశాను త్రిమిలేషన్ అతను ఏ వన్ అతను స్కానింగ్ ఉండు సో అతను నృత్యం మనకు బంగారం కొంచెం ఇంకా కావాల్సింది వచ్చింది రికవరీ అవుతుంది మిగతా మాత్రం మనం ఈరోజు ఇంటి దగ్గర నుంచి ఫోర్ పాయింట్ ఫైవ్ కేజెస్ ఆఫ్ వెండి నాలుగు కేజీల వెండి దొరికింది రెండు వందల ముప్పై రెండు కావాల మిగతా ఇతర కుంభమ ఉంగరము ఒక మూడు కెమెరాలు ఇక్కడ కీప్యాడ్ ఫోను ఒకటి ఐప్యాడ్ ఒక సామ్సంగ్ ఐప్యాడ్ అండ్ మూడు వందల ఇరవై ఆరు రూపాయల డాలర్ సాబరికా దాంతోపాటు కారు కూడా మన దొరికింది ఇవన్నీ కూడా ఈరోజు మనం సీజ్ చేయడం జరిగింది దాంతోపాటు ఇద్దరిని అర్జు చేసి మనం ఈరోజు రిమాండ్ చేస్తున్నాము తర్వాత ఏవైనా కోసం ప్రయత్నం చేస్తే మనకు మొత్తం దాదాపు మనకు దగ్గర పోయిన ఆస్తి ఎయిట్ ల్యాక్స్ ఇప్పటికీ మనకు దాని దగ్గర దాదాపు నాలుగు లక్షల రూపాయల ప్రాపర్టీ అయింది సో మిగతా దొంగన పట్టుకుంటే మనకు అది అవుతుంది సో ఇది చూసిన మంచి వర్క్ చేసిన డీఎస్పీ గారు అలాగే ఇన్స్పెక్టర్ అలాగే సీస్ ఇన్స్పెక్టర్ ఇతర సిబ్బంది అందరినీ కూడా ఈ సందర్భంగా అభినందిస్తున్నాం వెండి మాత్రం మొత్తం దొరికింది వెండి ఫోర్ పాయింట్ ఫైవ్ పోతే మొత్తం దొరికింది డాలర్స్ వెళ్ళినవి దొరికింది అన్ని దొరికినాయి ఒక గౌల్డ్ రావాలి ఒక హాఫ్ వచ్చింది వెండి మాత్రం కంప్లీట్ వచ్చింది వెండి కూడా కాస్ట్ కదా ఫోర్ పాయింట్ ఫైవ్ కేజీస్ అంటే కేజీ ఎంత లక్ష ఉంటుంది ఆల్మోస్ట్ ఓకే ఫోర్ పాయింట్ ఫైవ్ సెవెంటీ పర్సెంట్ దాకా రికవర్ అయింది ఆ యోన్ కూడా మనకు ఈవెన్ ఒక తమ్ముడు ఇతను మా దగ్గర దొరికినప్పుడు ఎవరు తిలకర ఇటు అనేది ఈవెన్ తమ్ముడు సో ఏమని కూడా అప్స్కాడింగ్ అది తీసుకున్నా అది తీసుకుంటాం తీసుకున్నా పట్టుకొస్తే అది ఇంకెవరు చేసినా ఇంత ముందు ఇక్కడ మీద పట్నాలు కానీ చుట్టుపక్కల సంగారెడ్డి కానీ చుట్టుపక్కల చేసారా అవి కూడా వస్తాయి అవన్నీ కూడా డీటెయిల్ చేయడం జరుగుతుంది వీళ్ళు ఆటో డ్రైవర్స్ ఆటో డ్రైవర్స్ ఉంటారు చూసి తిరుగుతు ఆటో తిరుగుతారు తిరుగుతుంటే ఇక్కడ మంచి లోపడితే చాలా రోజులు తలా చేసి ఉంటే చూస్తారు చూసిపోయి ప్లాన్ చేసుకొని చేస్తారు ఏమైనా ఉంటాడు చాలా నటోరియస్ చాలా పదిహేను కేసుల్లో ఉన్నాడు ఏజ్ రో కానీ ఇప్పటికీ పదిహేను కేసులు ఉన్నాయి మన మీద చదువులేదు 我们那里也。